నేను అయ్యప్ప స్వామి దీక్ష ఇందులో దీక్ష అన్న మాట గురించి మీతో ప్రస్తావన చేస్తూ వస్తున్నాను ఎందుకంటే అయ్యప్ప వైభవము అన్న దాన్ని నేను ఈ రెండు రోజుల్లో ఎక్కడో అక్కడ మాట్లాడి తీరవలసి ఉంటుంది ఎందుకంటే లేకపోతే అది ఏదో ప్రాణం లేని వస్తువులా ఉంటుంది ఏ మహానుభావుడికి సంబంధించినటువంటి దీక్షో దాన్ని స్పృశించినప్పుడు అసలు ఆ ఉపన్యాసానికి ఒక పరిపూర్ణత ఉండదు కానీ అయ్యప్ప స్వామి గురించి నేను ప్రత్యేకంగా చెప్పి మీరు వినవలసిన అవసరం ఏమీ లేదు ఎందుకంటే మీ అందరూ దీక్షితులై ఎన్నో పర్యాయములు ఈశ్వర దర్శనం చేసి వచ్చినవారు కాబట్టి మీకు అందులో ఉన్న మెళకువలన్నీ తెలుసు అయినా నేను ఉపన్యాసానికి ఒక సమగ్రత కోసం ఆయన గురించి ప్రస్తావన చేయవలసి ఉంటుంది కానీ నేను నాతో మాట్లాడినటువంటి వాళ్ళ యొక్క ప్రతిస్పందనని గ్రహించినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే మీరు మాకు దీక్షా నియమములను గురించే ఎక్కువ చెప్పే ప్రయత్నం చెయ్యండి అని అడిగినట్లుగానే నాకు కనపడుతోంది అందుకని నేను ఇవాళ కూడా నిన్నటి ప్రసంగానికి కొనసాగింపుగా ముందు ఆ దీక్షకి సంబంధించి కొన్ని విషయములు మీతో ప్రస్తావన చేస్తాను దీక్ష అన్నది ఒకరు ఇస్తారు వేరొకరు పుచ్చుకుంటారు అని నేను మీతో మనవి చేశాను ఆచార్యుడు అంటే ఆచితు ఆచినోతి శాస్త్రార్థం ఆయన శాస్త్రముల యొక్క అర్థము తెలిసి ఉన్నవాడై ఆచారే స్థాపయత్యపి ఆచారమును లోకములో స్థాపించడం కోసమని పది మంది అలా ప్రవర్తించాలి అనేటటువంటి కుతూహలం ఉన్నవాడు గురుస్థానంలో ఆచార్య స్థానంలో కూర్చుని దీక్ష ఇవ్వడానికి అర్హత కలిగి ఉంటాడు అని మీతో నేను మనవి చేశాను కాబట్టి వేదార్థము తెలిసి ఉండాలి వేదం ఏం చెప్తోందో తెలిసి ఉండాలి నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇప్పుడు నేను ఆచారము అని ఒక మాట మీతో చెప్పాను అనుకోండి ఇలా చెయ్యండి అని నేను అన్నాను అనుకోండి వేదం తెలిసి వేద హృదయము తెలిసి ఉన్నాయన వేదం చదువుకున్న ఆయన వేద భాష్యములు చదువుకున్నయన తప్పునైనా అలా వేదం చెప్పలేదు వేదం ఇలా చెప్పింది అని అన్నారు అనుకోండి కోటి మంది మీకు వచ్చి ఇలా చెప్ చెయ్యండి అని చెప్పినా ఎవరు వేదభాష్యం చదువుకున్నాడో ఎవరు వేదం చదువుకున్నాడో ఎవరు వేదమంత్రార్ధమును తెలుసుకున్నాడో ఆయన చెప్పినదే సత్యం ఎందుకో తెలుసా అండి వేదమే ప్రమాణము వేదము యొక్క ప్రమాణమును కాదు అన్నవాడు నాస్తికుడు ఇంకా ఆయనకి దీక్ష అన్నమాట లేదు అసలు కాబట్టి దీక్ష మాట ఈశ్వరుడు యొక్క అస్తిత్వాన్ని అంగీకరించినవాడికి అంగీకరించడము అంటే వేదము యొక్క ప్రమాణమును అంగీకరించినవాడు వేదము యొక్క ప్రమాణమును అంగీకరించిన వాడైతే వేదం ఏం చెప్పిందో అది చెయ్యడమే తప్ప వేదం ఇలా చెప్పినా నేను ఇలా చెయ్యకూడదా మాట అన్నాడనుకోండి దాన్ని ఏమంటారంటే దుస్తర్కము అంటారంటే చెడు బుద్ధితో కూడిన వాదన అది అసలు సరి అయిన వాదన కాదు కాబట్టి దుస్తర్కాస్తు విరమ్యతాం అంటే శంకరాచార్యులు వారు దుస్తర్కము చేయవద్దు నీవు ఎప్పుడూ కూడా వేదో నిత్యమధీయతాం తదుహితం కర్మస్వనుష్ఠీయతాం వేదమును తెలుసుకుని వేదము తెలుసుకున్న పెద్దల్ని సేవించి వారి వలన నువ్వు విషయాన్ని విని అది ఎలా చెప్పిందో నువ్వు అలా ప్రతిరోజు అనుష్ఠించు నేను చెప్పే ఉపన్యాసం కేవలం అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళకి అనుకుంటే చాలా పొరపాటు ఎందుకని అంటే ఇది అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళకి మాత్రమే పనికొచ్చేది కాదు జీవితాన్ని పండించుకుందామనుకున్న ఎవరికైనా పనికొచ్చేవే ఆ దీక్షలోనూ ఉంటాయి ఆ దీక్షలో ప్రత్యేకంగా వేదం చెప్పని విషయాలు ఏమి ఉండవు దానికి వేదం ఏం చెప్పిందో అవే ఉంటాయి మీరు దీక్షలో ఉండి పాటిస్తున్న నియమాలు ఏ దీక్ష లేకుండా ఊపిరున్నంత కాలం మీకన్నా బాగా అనుష్ఠించిన వాళ్ళు ఉంటారు వాడు నిత్య దీక్ష అందుచేత అదేదో కొంతమంది ఒక దీక్ష తీసుకున్న వాళ్ళకే ఈ ప్రసంగము అని మీరు అనుకోక్కర్లేదు ఎవరు అర్హులు ఈశ్వరుడు ఎవరికి దాన్ని అందించాలనుకుంటున్నారో ఎవరి జీవితం పండించాలనుకుంటున్నాడో అది అందుతుంది కాబట్టి ఏ దీక్ష అయినా అయ్యప్ప స్వామి దీక్షే కాదు ఏ దీక్ష అయినా నియమముల యొక్క సమాహారముగా ఉంటుంది ఈ నియమములన్నీ ఎందుకు వస్తాయంటే స్వేచ్ఛా జీవనమును అరికడతాయి మీ ఇష్టం వచ్చినట్లు మీరు ప్రవర్తించకుండా మీ ప్రవర్తనని నియంత్రించి మిమ్మల్ని ఈశ్వర పథంలో నడిపించేటట్టుగా చెయ్యడం కోసం వచ్చినటువంటి నియమములవన్నీ అందుకే వాటిని ఆచార్యుడు తాను ఆచరిస్తూ మీరు ఆచరించేటట్లు చేస్తారు దీక్ష ఎందు వస్త్రమునకు చాలా ప్రాధాన్యత ఉంటుంది చాలా పెద్ద ప్రాధాన్యత దీనికి అంటే వస్త్రమునకే వస్త్రం చూడ్డానికి చాలా చిన్న విషయంలా కనపడుతుంది కానీ వేదం వస్త్రం గురించి మాట్లాడడానికి కొన్ని పన్నాలే చెప్పింది అసలు ఆ వేద మంత్రములను ఆ మంత్రములకు భాష్యములను మీరు చదివితే ఇవి వస్త్రమునకు ఇంత గొప్పతనం ఉందా మనకి తెలియలేదని మీరు ఆశ్చర్యపోతారు వస్త్రం గురించి చెప్తూ ఆ వేదం ఒక చోట అండి వస్త్రమునకు ఎంతమంది దేవతలు ఆవాహన అయి ఉంటారు అంటే అగ్ని వాయువు పితృదేవతలు ఔషధీ దేవతలు విశ్వే దేవతలు ఆది ఆదిత్య దేవతలు నక్షత్ర దేవతలు వస్త్రమునకు ఆవాహన అయి ఉంటారు అందుకే దీక్ష వస్త్రాన్ని తీసుకోవడంతో అవుతూ ఉంటుంది సాధారణంగా సన్యాస దీక్ష అన్నామనుకోండి కొన్ని విడిచి పెడతారు కొన్ని పుచ్చుకుంటారు శిఖా పరిత్యాగము శిఖ తీసేస్తారు అలాగే ఇప్పటి వరకు కట్టుకున్నటువంటి బట్టల్ని విడిచిపెట్టేస్తారు నీటి మధ్యలో నిలబడి కాషాయ వస్త్రాన్ని స్వీకరిస్తారు కాషాయ వస్త్రాన్ని తీసుకున్నాడు కాషాయ వస్త్రాన్ని కట్టుకున్నాడు అంటే అది ఒక్క సన్యాసికి మాత్రమే ఆ రంగు సర్వసంగ పరిత్యాగము చేసేసాడు అని గుర్తు ఇంకా తన కొరకు అని కర్మ చెయ్యడు ఇక తన కొరకు అని కర్మ ఎప్పుడూ చెయ్యను అంటే కాషాయ వస్త్రం కట్టుకుంటాడు అందుకని కాషాయము అంత పవిత్రత వచ్చింది అంటే ఇక తన కొరకు కర్మ చెయ్యడం అనేటటువంటిది తాను చెయ్యని చెయ్యడు ప్రథమ నియమంగా దేన్ని స్వీకరిస్తాడంటే కాషాయం కట్టుకున్నవాడు ఎట్టి పరిస్థితులలో తన వలన ఏ ప్రాణికి హింస జరగరాదు అందుకే వాళ్ళు అగ్నిహోత్రం మీద పచనం చేసుకోరు ఏదిని అసలు అగ్ని సంబంధ కార్యం చేయరు యజ్ఞం కానీ యాగం కానీ హోమం కానీ ఇంకా వాళ్ళు చేయరు కాషాయం కట్టుకుంటే వాళ్ళు జీవితంలో ఆఖరికి వర్షాలు పడిన రోజుల్లో జీవులు బాగా పుడతాయని ఆ సమయంలో నడిస్తే కొన్ని జీవులు చనిపోతాయని నడవడం కూడా మానేసి ఒక చోట ఉండిపోతారు చాతుర్మాస్యం తీసుకొని అంతగా అగ్ని సంబంధం లేని జీవితాన్ని గడిపాడు కాబట్టి ఆయన శరీరం పడిపోయిన తరువాత కూడా అగ్నిలో బ్రాల్సరు కాల్సరు ఆ శరీరాన్ని ఖననం చేసేస్తారు భూమిలో పెట్టేస్తారు పెట్టి దాని మీద తులసి కోట పెడితే బృందావనం శివలింగం పెడితే అధిష్టానం అందుకని బృందావనము అధిష్టానము దాన్ని బట్టి వస్తాయి కాషాయము అంత పవిత్రమైనటువంటి వస్త్రము కాబట్టి కాషాయ వస్త్రమును వేరొకరు దాల్చడం అన్న సమస్య ఉండదు అసలు కాషాయము కేవలము సన్యాసశ్రమకు ఆశ్రమమునకు మాత్రమే అలా మనం కట్టుకునేటటువంటి ప్రత్యేకించి గృహస్థు కట్టుకునేటటువంటి వస్త్రాన్ని లేదా బ్రహ్మచారి కట్టుకునేటటువంటి వస్త్రాన్ని దేవతలందరూ ఆవహించి ఉంటారు వస్త్రమును కట్టుకోవడానికి వస్త్రం కట్టుకుని పని చేయడానికి వేదం కొన్ని నియమాలు విధించింది స్వాధ్యాయ హోమ దానీషు భుక్వా ఆచమనయోస్తథ ఉత్తరీయం లేకుండా ఎప్పుడూ కూడా ఈ ఐదు పనులు చెయ్యడాన్ని శాస్త్రం అంగీకరించదు ఒకవేళ ఎవరైనా ఉత్తరీయం లేకుండా పని చేశారనుకోండి మహాదోషం కింద వేస్తుంది శాస్త్రం అంటే ఏమనుకుంటాడంటే నేను బాగా దీక్ష చేస్తున్నాను అనుకుంటాడు కానీ ఈశ్వరుడు దేని కింద లెక్కలోకి వేస్తుంటాడో తెలుసా అండి ప్రతిరోజు మహాపరాధం చేస్తున్నాడు అని ఖాతాలో వేస్తాడు ఎందువల్ల వేస్తాడు అంటే ఒక్కటే కారణం మీరు దీక్ష చేశారా అన్నది కాదు దీక్షా నియమములను పాటించారా అన్నది ప్రధానం మీరు నియమములు పాటిస్తే దీక్ష తప్ప నాకు తెలియదండి అంగీకరించారు మీరు తెలుసుకు తీరవలసింది అందుకే గురుముఖత ఇస్తారు ఆచార్యముఖైనా దీక్ష ఎందుకు ఇస్తారంటే మీరు నియమాలు కనుక్కుని పాటించాలి అని మీరు కనుక్కుని పాటించకుండా దీక్ష చేస్తే నేను చేస్తానని చెప్పి చెయ్యకపోగా మహాపరాధములు చేసినటువంటి పాపమే పడుతుంది ఖాతాలోకి ప్రత్యేకించి ఒక సామాన్యుడు ఉన్నాడు అనుకోండి ఆయనకి తెలియలేదు తెలుసుకున్నప్పుడు మారాడు అది పర్వాలేదు ఒక దీక్షా స్వీకారం చేస్తే మాత్రం గురు సంపర్కం ఉంది గురువు గారు ఉన్నారు అడిగి తీరాలి అడిగి తెలుసుకుని అందుకే మండలం రోజులు ఇస్తారు గురువుతో కలిసి ఉండి నేర్చుకో అది బట్ స్వాధ్యాయ వేదం చదువుకుంటున్నా లేదా వేద సంబంధమైనటువంటి దాన్ని వింటున్నా ఎడమభుజం మీద ఉత్తరీయం లేకుండా వినకూడదు చదువుకోకూడదు ఎడమభుజం మీద ఉత్తరీయం వేసుకుని ఉండి తీరాలి దాన్ని ఇలా వేసుకుంటానండి ఇలా తిప్పుకుంటానండి కుదరదు ఒక్క ఈశ్వర కార్యం చేసేటప్పుడు ఉత్తరీయాన్ని తిప్పితే ఒక్క కుడి కింద నుంచి తీసి ఎక్కువ పని కుడి చేతితో చేస్తాం కాబట్టి అడ్డు రాకుండా కుడి చేతిని స్వేచ్ఛగా వదిలిపెట్టడానికి కుడి కుడిచంక కింద నుంచి వస్త్రాన్ని తీసి ఎడంభుజం మీదకి వెయ్యాలి ఎడంభుజం మీద పడాలి తప్ప కుడి భుజం మీదకి కానీ ఉత్తరీయం పడిందో తద్దినం పెట్టేవాళ్ళు వాళ్ళు చేసే పనితో సమానం అందుకే యజ్ఞోపవీతాన్ని కుడి భుజం మీదకి తీసుకొస్తే ధర్మోదకాలు ఇస్తారు ఎడంభుజం కుంది అంటే వాడు మంగళ కార్యంలో ఉన్నాడు అని గుర్తు ఈశ్వర సంబంధమైన పనిలో ఉన్నాడు అని గుర్తు ఏమిటంటే ఒక్క ఎడంభుజం మీద తప్ప ఉత్తరీయం ఇంకొకలా వేసుకోవడానికి వీలు లేదు స్వాధ్యాయమునందు హోమమునందు యజ్ఞము కాని యాగము కాని హోమము కాని చేస్తుంటే ఎప్పుడు ఎడంభుజం మీదే ఉత్తరీయం ఉండాలి అలవాటు అయిపోతుంది కొన్నాళ్ళకి మీరు ప్రారంభం చేస్తే దానీషు ఎవరికైనా ఏదైనా సమంత్రకంగా దానం చేస్తుంటే ఉత్తరీయం ఎడంభుజం మీద ఉండాలి భుక్వా అసలు చాలామంది నూటికి తొంభై ఐదు మంది దీక్షితులు ఈ నియమాన్ని పాటించనే పాటించారు నేను నేను లోపలికి వెడుతుంటాను అప్పుడప్పుడు వెడుతున్నప్పుడు నేను చూస్తూ ఉంటాను వారికి తెలియకపోవడం అని నేను అన్ను కానీ వారు తెలుసుకు తీరాలి అని నేను అంటాను పదార్థాన్ని తీసుకునేటప్పుడు అంటే ఏదైనా భోజనం కానీ పలహారం కానీ తీసుకునేటప్పుడు పైన ఏమీ ఉండడానికి వీలు లేదు చొక్కా కానీ బనీలు కానీ ఏమీ ఉండకూడదు ఒక్క ఉత్తరీయం మాత్రమే ఎడంభుజం మీద ఉండాలి పురుషుడు పైన ఏ వస్త్రము లేకుండా చొక్కా బనీను తీసేసి పైన ఉత్తరీయం ఎడంభుజం మీద వేసుకుని అప్పుడు మాత్రమే పదార్థమును తీసుకోవాలి పదార్థాన్ని తీసుకునేటప్పుడు నిశ్శబ్దంగా తీసుకోవాలి దీక్షితుడు పదార్థమును తీసుకుంటున్నాడు అని గుర్తు ఏమిటో తెలుసా అండి ఉంటే ఈశ్వర సంబంధమైన పారాయణ చేస్తారు ఉపనిషత్ పారాయణ చేస్తారు సాధారణంగా దీక్షితుడు భోజనం చేస్తే ఉపనిషత్ పారాయణం చేస్తారు లేకపోతే కనీసంలో కనీసం ఏదో భగవత్ సంబంధమైన విషయాలు చర్చ కానీ అంటే ఆయన మాట్లాడ్డ సమయంలో ఇతర విషయములను ఎవరైనా పెద్దలు కూర్చుని మాట్లాడుతూ ఉండడం ఏమైనా కీర్తనలు విండం చేస్తూ మౌనంగా స్వీకరించాలి దేని రుచి మాట్లాడకూడదు ఎందుకనంటే మీరు ఈశ్వరుడికి నివేదన చేశారు తీసుకునేటటువంటి ఆహారం నాలుగు నియమములతో ఉండాలి మితాహారమై ఉండాలి తిన్న తర్వాత ఆవలింత రాకూడదు దీక్షలో ఒకటి మితాహారము సాత్వికాహారము అది పరమసాత్వికమైనదై ఉండాలి అందులో కించిత్ కూడా దాహాన్ని పుట్టించేటటువంటి గుణం ఉండకూడదు తీసుకున్న పదార్థంలో అంటే అంతగా మసాలా లాంటివి తగలనటువంటి పదార్థమై ఉంటుంది అది మితాహారము సాత్వికాహారము దైవర్పితాహారము ఈశ్వరుడికి నివేదన చెయ్యకుండా తీసుకోకూడదు యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళైతే సత్యం తత్తేన పరిశించామి అని నివేదన మంత్రం చెప్పి నీళ్లు తిప్పి ప్రారంభం చెయ్యాలి యజ్ఞోపవీతం లేకపోతే ఈశ్వరుడికి దాన్ని అర్పణ చెయ్యాలి పరమేశ్వరుడికి ముందు సమర్పణం చేసి ఆ తర్వాత ఈశ్వరోంగా మీరు దాన్ని తీసుకోవాలి అది పరమేశ్వరుడు చూసి చెయ్యి వేసి విడిచిపెట్టిన పదార్థము సర్వేశ్వరుడే తిన్నాడు ఉప్పు తక్కువైందో కారం ఎక్కువైందో నీకెందుకు ఇప్పుడు దాన్ని దాని సంగతే అందుకే పూర్తిగా అయిపోయేంత పర్యంతము రుచి విషయం మాట్లాడకూడదు మాట్లాడకుండా తినేసి తదనంతరం అయిపోయిన తర్వాత ఏమి రాగద్వేషాలు లేకుండా అయ్యో వాళ్ళు ఉప్పే లేదు ఇవ్వాలని చెప్పి కోపం లేకుండా అయ్యా మిగిలిన వాళ్ళు పదార్థాన్ని స్వీకరిస్తారు కదా ఇవాళ మీరు పెట్టినటువంటి పదార్థంలో కొద్దిగా ఉప్పు తక్కువైంది మీకు వీలైతే కొద్దిగా ఉప్పు కలపండి అని చెప్పి వెళ్ళిపోవాలంతే మరి రుచి కోసం వెంపర్లాడడం అన్నది చెయ్యకూడదు మీరు ఈశ్వరార్పణం చెయ్యడము అన్న మాట వచ్చినప్పుడు నిలబడి ఈశ్వరార్పణం చేయకూడదు కదా నిలబడి మీరు చేత్తో పట్టుకుని మీరు ఈశ్వరుడికి అర్పణ చేయకూడదు కాబట్టి మీరు కూర్చోవాలి మీరు కూర్చుని చెయ్యాలి మీరు కూర్చుని చేసేటప్పుడు మీరు మధ్యలో లేచారనుకోండి ఇహ అంతే ఇంకా మళ్ళీ తీసుకోకూడదు పదార్థం అక్కడతో అయిపోయింది అంతే ఆ భోజనం అందుకే పెద్దలు పలహారం చేసే సమయాల్లో భోజనాలు చేసే సమయాల్లో అసలు ఇళ్ళకెళ్లకూడదు ఎందుకంటే ఆయన లేచిపోయాడు నీ ఖాతాలో వేస్తారు ఆ పాపం ఆయన సగమన్నం తిన్న పాపం నీ ఖాతాలోనే పడిపోతుంది అందుకని వెళ్ళకూడదు వెళ్ళకూడదు లేపకూడదు దీక్షితుడు భోజనం చేసినా దీక్షితుడు పలహారం చేసినా మధ్యలో ఎప్పుడూ లేవకూడదు ఏమీ మాట్లాడకూడదు మౌనంగా పదార్థాన్ని స్వీకరించాలి ఈశ్వరుడు గురించి మననం చేసుకుంటూ పదార్థ స్వీకారం చేయాలి మీరు ఒక విషయం ఆలోచించండి మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేస్తున్నారు కదా మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేసేటప్పుడు ఉచ్ఛిష్టాన్ని నైవేద్యం చేస్తారా ఎంగిలి నైవేద్యం పెట్టం మనం శాస్త్రంలో ఎంగిలి నైవేద్యం పెట్టకుండా ఉండాలి అంటే ఒక్కటే ఒక్క మార్గం ఉంటుంది మీరు ఇత పూర్వం ఆ పదార్థాన్ని ఇంకోళ్ళు తినలేదు అన్నది నిశ్చయం చేసుకుని తినగలిగితేనే మీరు తినాలి మీకు అలా నిశ్చయం కాదు అని అనుకున్నారనుకోండి మీరు అలా తినడానికి లేదు శాస్త్రం అంగీకరించదు నేను వేద హృదయాన్ని చెప్తున్నాను మీరు కాదు ఎవరైనా అంతే ఒక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వ్యక్తి హోటల్కి వెళ్ళి తిన్నాడనుకోండి మొట్టమొదట వేసినటువంటి ఇడ్లీ వై తీసుకొచ్చి మీకు పెట్టరుగా అతను శౌచంతో తీసుకొచ్చి మీ పళ్ళెలో పెట్టడగా మీరు ఈశ్వర నివేదన చెయ్యడానికి యోగ్యమైన రీతిలో కూర్చుని నివేదన చెయ్యలేరుగా మరి మీరు ఎలాగా తీసుకుంటున్నారు పదార్థం హోటల్లో ఎక్కడ పడితే అక్కడ నిలబడి టీ ఎలా తాగుతున్నారు ఎక్కడ పడితే అక్కడ నిలబడి కాఫీ ఎలా తాగుతున్నారు ఆత్మవంచన కాదాది అదే దీక్షితులు ప్రవర్తించవలసిన విధానం ఆ పాటి చేతకాందానికి దీక్షేందుకు అసలు తీసుకోకుండా ఉంటే గొడవ వదిలిపోతుంది అంత చేతకాని వాడికి దీక్షేందుకు దీక్ష చేశామని చెప్పి దీక్షాభంగం చేసి పది మందిని పాడు చేయందుకు ఇలా చెయ్యొచ్చని మిగిలిన వాళ్ళు అనుకోరు నేను వారిచ్చిన చదివి పొంగిపోయాను దండపాణి గురుస్వామి గారు ఎవరినైనా తనతో యాత్రకి తీసుకొని విడితే వంట బ్రాహ్మణులను పెట్టి వండించి అందరూ కలిసి తినేటప్పుడు ఒక పంక్తి అయ్యాక రెండో పంక్తి వేస్తారు అప్పుడు మొదటి పంక్తి తిన్న ఉచ్ఛిష్టం రెండో పంక్తికి రాదా అని మీకు అనుమానం రావచ్చు మహా నైవేద్యం పెట్టి పెట్టాలందుకే దీక్షితులు అందరినీ పంక్తిలో కూర్చోపెట్టి పెడుతున్నారనుకోండి ముందు ఈశ్వరుడికి మహానైవేద్యం చేసేసి ప్రసాదంగా మీకు పెట్టాలి అప్పుడు ఒక పంక్తి తర్వాత రెండో పంక్తి తిన్నా రెండో పంక్తి తర్వాత మూడో పంక్తి తిన్నా ఇంకది అది ప్రసాదమే మొన్న నవరాత్రుల్లో ఇక్కడ నారాయణ సేవ చేశారు చేసినప్పుడు పదార్థాన్ని అంతటిని అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారికి నివేదన చేసిన తర్వాత నైవేద్యం పెట్టారు అందరికీ నారాయణ సేవ చేశారు అంటే మొదటి పంక్తిలో తినండి ఎనిమిదో పంక్తిలో తినండి పన్నెండో పంక్తిలో తినండి మీరు ఈశ్వర ప్రసాదమే తింటున్నారు మీరు హోటల్లో ముందు వేసినటువంటి ఇడ్లీ ఎవరు తిన్నారో ఎవరికి తెలుసు అప్పుడు ఇది ఉచ్చిష్టం ఉచ్చిష్టాన్ని పట్టుకెళ్లి దీక్షితులైన వాడివి అక్కడికి వెళ్ళి హోటల్లో కూర్చుని మాలక నైవేద్యం పెడతావా పెట్టి తింటావా నువ్వు శాస్త్రం అంగీకరించినవి రెండే ప్రాణం పోతుంది నేను అలివిమానుల పరిస్థితిలో చిక్కుకు నుండిపోయాను ఏం చెయ్యాలి అన్న పరిస్థితి ఏర్పడితే మినహాయింపు రెండిటికే ఉంది ఒకటి పండు రెండు పాలు వీటికి దోషం రాదు రాశిలోంచి ఓ పండు తీసి పది పళ్ళంతకు ముందు తిన్నా పదకొండో పండు మీరు తిన్నా దానికి ఉచ్చిష్ట దోషం పట్టుకోదు అలాగే పాలకి ఉచ్చిష్ట దోషం ఉండదు పాలు తీసుకోవచ్చు పండు తీసుకోవచ్చు వినా అది కూడా ఆ రెండు కూడా కూర్చుని మాత్రమే తీసుకోవాలి తప్ప అసలు నిలబడి తీసుకోవడం అనేటటువంటిది శాస్త్రంలో లేనే లేదు ఎందుకో తెలుసా అండి ద్వైపములు అంటుంది వేదం ద్వైపం అంటే రెండుగా రెండంచెల మీద తీసుకుంటాయి కొన్ని ప్రాణులే ఒకటి కోతి రెండు ఏనుగు మూడు మనుష్యుడు వీళ్ళు ముందు చేత్తో పట్టుకుని తర్వాత నోట్లో పెట్టుకుంటారు చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకునేటటువంటి ప్రాణులలో మళ్లీ ఉత్కృష్టమైన ప్రాణి మనుష్యుడు ఎందుకయ్యాడంటే కూర్చుని స్వీకరిస్తాడు నిలబడి స్వీకరించడం అసలు శాస్త్ర విరుద్ధం నిలబడి తినడం అన్నది లేదు కూర్చుని తింటారు కాబట్టి ఎక్కడో ఎవరో ఎప్పుడో ఏదో తిన్నారండి అలా పెట్టారండి దోషం అది ఎవరో ఏదో చేస్తే అది ఏదో కర సత్యం అయిపోయారు కరెక్ట్ అయిపోయింది ఏం కాదు అది తప్పే అది ఎవరో చేస్తే ఒప్పుకోవడానికి ఏం లేదు నేనే చేసినా మీకు ఎప్పుడైనా నేను నిలబడి తింటూ కనపడ్డాను అనుకోండి కోటేశ్వరరావు గారు తిన్నారు కాబట్టి అని మీరు అనకూడదు కోటేశ్వరరావు గారు ఈ పూట ఈ క్షణంలో తప్పు చేసి ఉన్నాడు అని మీరు అనవలసి ఉంటుంది అంతే అంతే నేను ఎప్పుడైనా నిలబడి తింటే ఆ పూట నేను తప్పు చేసిన వాడను అంతేకాని నేను ఒప్పు చేసిన వాడను కాను ప్రాయశ్చిత్త కర్మలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా అండి దోషం చేస్తే కాబట్టి ఆహార పదార్థ స్వీకారం అనేటటువంటిది అత్యంత పవిత్రంగా ఉండాలి నేను మీకు ఇంకొక విషయం మనవి చేస్తున్నాను మీరు నేను చెప్పింది అబద్ధము అనుకుంటే మీరు వెళ్ళి వేదమంత్రాలని పరిశీలనం చేయండి